క్రూర మృగాలు దేవుళ్లకు వాహనాలుగా ఎలా? గుడ్లగూబ అంటేనే దయ్యం, భూతం. ఈ నిశాచర పక్షి దేవతకు వాహనమా? సాధు జంతువులు కూడా ఉన్నాయి. ఎందుకు సాధు జంతువుల్ని క్రూర మృగాల్ని కలిపి దేవుళ్ళు వాళ్ళ వాహ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my YouTube channel. Last time video లాగానే ఇప్పుడు చెప్పే వీడియో కూడా చాలా చాలా బాగుంటుంది. దేవత దేవతామూర్తులు ఈ క్రూర మృగాలు, నిశాచర జీవులు ఎందుకు వాహనాలుగా ఉంటున్నాయి? ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. దీని గురించి యూట్యూబ్లో ఇంతవరకు ఏ వీడియో లేదు. సో దేవుళ్ళ యొక్క వాహనాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే ఇవాటి మన యూట్యూబ్ టాపిక్. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధమైనటువంటి నిశాచర జీవుల్ని, క్రూర మృగాలని ఎందుకు వాళ్ళు వాహనాలుగా చేసుకున్నారు అన్న అంతరార్థం మనకు తెలిస్తే అందులో ఉన్న నిగూఢ అర్థం కూడా మనకు తెలుస్తుంది. సో ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. And before that please like, share and subscribe my YouTube channel. ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Shaktidevi Durgadevi వాహనం సింహం ఎందుకు? సింహం ధైర్యం ప్లస్ అధికారం ప్లస్ సింహ స్వప్న నిగ్రహ శక్తి. సింహం అనేది అడవిలో రాజు, భయాన్ని, శక్తిని, పరిపాలనా శక్తిని సూచిస్తుంది. దుర్గాదేవి సింహంపై కూర్చోవడం అంటే ధర్మాన్ని కాపాడే పరమశక్తి అయిన దేవి దుర్మార్గాన్ని నాశనం చేసే మహాశక్తి అని సంకేతం. సింహం మనలో అహంకారానికి సంకేతం. దుర్గాదేవి సింహంపై కూర్చోవడం అంటే అహంకారం, కోపం, భయం వంటి మనలోని అతి ధ్వంసకర భావాలను ఆమె అదుపులో ఉంచగలదని సంకేతం. దేవి సప్తశతి ప్రకారం సింహవాహిని దుర్గాదేవి గురించి దేవి మహత్యంలో స్పష్టంగా ఉంది. సింహం మీద కూర్చొని మహిషాసురుణ్ణి సంహరించింది. శివుని శక్తి రూపం అయిన అమ్మవారు సింహము ఆమె శక్తికే సంకేతం. శివుడు శాంతం, అమ్మవారు శక్తి. శక్తి అంటే సంహార శక్తి, జ్ఞానశక్తి, దయాశక్తి. ఆ శక్తి ఆమెలో ఉన్నప్పుడు సింహం వలె ధైర్యంగా, జయశీలంగా వ్యవహరిస్తుంది. సింహం దేవతలంతా కలిసి ఇచ్చిన శక్తికి తగిన వాహనం. మహిషాసురుని నాశనం చేయడానికి బ్రహ్మ, విష్ణు, శివుడు తమ తమ శక్తిని సమర్పించగా ఆ శక్తి సమ్మేళనం నుంచి సింహం ఉద్భవించింది. దుర్గాదేవికి ఈ సింహం వాహనంగా సేవ చేసింది. సింహం ధైర్యం, శక్తి, అహంకారం, అధికారం. దుర్గాదేవి భక్తుల రక్షణకర్త, రాక్షసుల సంహారి. అందుకే ఆమె వాహనంగా సింహాన్ని ఎంచుకున్నారు. పరమశక్తి సింహంపై కూర్చుంటే భక్తులకు భయం అవసరం లేదు, ఎందుకంటే ఆమె ధర్మాన్ని రక్షిస్తుంది.
దుర్గాదేవి మరో వాహనమైన పెద్ద పులి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెద్ద పులి శక్తి, ధైర్యం, ధ్వంస శక్తి. పులి అనేది అటవీ రాజు. దీనిలో ఉండే ధైర్యం, వేగం, పట్టు అనేవి అత్యుత్తమంగా ఉంటాయి. దుర్గాదేవి పులిపై కూర్చోవడం అంటే ఆమెలో ఉన్న పరమశక్తి, దుర్మార్గుల సంహార శక్తి, దయ్యం శక్తుల నాశనం శక్తిని తెలియజేస్తుంది. పెద్ద పులి మనలోని వైల్డ్ ఎమోషన్స్, కోపం, భయం, అహంకారం. పులి అన్కంట్రోలబుల్ అగ్రెసివ్ యానిమల్. దుర్గాదేవి దాని మీద కూర్చోవడం అంటే ఆమె మన లోపల ఉండే అన్కంట్రోలబుల్ ఎమో ఎమోషన్స్ అండ్ నెగిటివ్ ఎనర్జీస్ను తన ఆధీనంలో పెట్టగల శక్తి గలది అని అర్థం. మహిషాసుర మర్దిని కథలో మహిషాసురుడిని సంహరించడానికి బ్రహ్మ, విష్ణు, శివుడు తన శక్తుల్ని కలిపి దుర్గాదేవిని సృష్టించారు. అప్పుడు ఆమె వాహనంగా ఒక శక్తివంతమైన పులిని ఇచ్చారు. ఇది దుర్గాదేవికి ఉన్న సమస్త దేవతా శక్తుల ఆధిక్యతకు చిహ్నం. పులి ధర్మానికి శక్తివంతమైన రక్షణ. పులి రౌద్రమైనది అయినా దుర్గాదేవి దానిపై కూర్చోవడం ద్వారా చూపించబడే సందేశం ఇలా ఉంటుంది. ధర్మాన్ని కాపాడటానికి, దయ్యం శక్తులను నాశనం చేయడానికి దుర్గాదేవి ఆ శక్తిని నియంత్రించగలదు. పులి అనేది ధైర్యానికి, శక్తికి, సంహార శక్తికి చిహ్నం. దుర్గాదేవి పులిపై కూర్చోవడం అనేది శక్తి ద్వారా అధర్మాన్ని జయించడమే కాదు, ఆ శక్తిని నియంత్రించగల తత్వాన్ని తెలియజెప్పుతుంది. శివుడి వాహనం నంది. నంది శక్తి ప్లస్ ధైర్యం ప్లస్ సహనం. ఎద్దు అనేది శక్తి, పట్టుదల, ఓర్పుకి చిహ్నం. శివుడు తపస్సు, శాంతి, శివతత్వానికి ప్రతీక. నందిపై కూర్చోవడం అనగా అతి శక్తివంతుడైన ధర్మాన్ని నిలబెట్టే విధంగా అదుపుగా ఉండాలి అన్న సందేశం. నంది ధర్మస్వరూపం. పురాణాల ప్రకారం నంది ధర్మదేవుని అవతారం. శివుడు ధర్మాన్ని కాపాడే దేవుడు. ధర్మస్వరూపమైన నందిని వాహనంగా ఉంచడం వల్ల శివుడు ఎప్పుడూ ధర్మ మార్గంలో ఉన్నవారికి రక్షకుడిగా ఉంటాడని సంకేతం. శివుని భక్తుడే నంది. నంది స్వయంగా శివునికి అత్యంత భక్తుడు. ఒకప్పుడు బాల్యం నుంచే శివుడిని సేవించి అంతిమంగా శివుడి వాహనంగా మారాడు. ఇది శ్రద్ధ, భక్తి, సేవాభావంతో భగవంతుడిని పొందగలమన్న ఉదాహరణ. నిశ్చలత, శాంతితత్వం. నంది ఎప్పుడూ శివలింగాన్ని తిలకిస్తూ కూర్చుంటుంది. అది నిశ్చల ధ్యానం యొక్క శక్తికి ప్రతీక. భక్తులు కూడా నంది వలె శివుడి పాదాలను నిరంతరం ధ్యానించాలి అని ఈ ఉపమానంతో సూచిస్తారు. పురాణ విశ్వాసం, నంది అనుగ్రహం. పురాణాల్లో ఈ విధంగా ఉంది. నంది ద్వారా మాత్రమే శివుడిని చేరుకోవచ్చు. అందుకే మందిరాల్లో శివలింగం ముందు నంది విగ్రహం ఉంటుంది. ముందు నందిని దర్శించి ఆ తర్వాత శివలింగాన్ని తిలకిస్తారు.
నిశాచర పక్షి అయినటువంటి గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. గూబ అంధకారంలో చూడగల శక్తి కలిగి ఉంటుంది. గూబలు రాత్రిళ్ళు కూడా చూడగలవు. ఇది మన జీవితంలో జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని సూచిస్తుంది. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ కావడం అనగా ఆర్థిక సంపదతో పాటు జ్ఞాన సంపద కూడా అవసరం. మాయా అజ్ఞానంపై విజయం. గుడ్లగూబ మౌనంగా ఉంటూ ఆత్మగమనాన్ని సూచిస్తుంది. అందుకే లక్ష్మీదేవి గూబకై గూబపై కూర్చోవడం అంటే అజ్ఞానం, అహంకారం, మాయా అనే అంధకారంపై ఆమె అధికారం ఉంది అని సూచిస్తుంది. సంపద ఎలా వాడాలో తెలియనిదే అది ప్రమాదకరంగా మారుతుంది. గుడ్లగూబ ఆధ్యాత్మికంగా విలువైన సంపదను ఎలా ఉపయోగించాలో తెలియని అజ్ఞానాన్ని సూచిస్తుంది. లక్ష్మీదేవి దానిపై కూర్చోవడం అంటే సంపద సరైన మార్గంలో వాడితేనే అది శుభదాయకం, లేకపోతే అధోగమనం అనే బోధన చేస్తుంది. పౌరాణిక విశ్వాసం ఉలూకవాహిని. శ్రీ సూక్తంలో లక్ష్మీదేవిని ఉలూకవాహిని అని పిలుస్తారు. గూబ అంటే ఉలూకం. ఇది పదార్థ సంపదకు దారితీసే కానీ జ్ఞానంతో నడిపించాల్సిన శక్తిగా చెప్పబడుతుంది. గుడ్లగూబ రహస్య దివ్యశక్తిని కలిగి ఉంటుంది. గూబ ఒక రహస్యమైన పక్షి. చాలా దేశాలలో దానికి జ్ఞానం, మర్మశక్తి అనే అర్థాలతో పరిగణిస్తారు. లక్ష్మీదేవి దానిపై కూర్చోవడం అంటే అర్ధలౌకిక సంపద కంటే లోతైన శక్తి ఆమె చేతిలో ఉంది అని అర్థం. లక్ష్మీదేవి గూబపై కూర్చోవడం అనేది అజ్ఞానాన్ని తొలగించి సంపదను ధర్మబద్ధంగా వినియోగించమనే భగవద్బోధ. గూబ అర్థం జ్ఞానములోని మౌనం, అంధకారంలో ప్రకాశం, సంపదలో వినయం. కుమారస్వామి వాహనం మయూరం ఎందుకు? మయూరం వాహనాలపై విజయం, వాసనలపై విజయం. మయూరం పామును తినగలదు. పాము వికారాలు, కోపం, మోహం, లోభం. కుమారస్వామి మయూరంపై కూర్చోవడం అంటే అన్ని వికారాలపై గెలిచినది, జీవుడు పరమాత్మ రూపం. మయూరం అహంకారానికి సంకేతం. అందమైన రెక్కలు, ఆత్మగౌరవం కలిగిన మయూరం మన అహంకారాన్ని సూచిస్తుంది. కుమారస్వామి దానిపై కూర్చోవడం అంటే అహంకారాన్ని నశింపజేసే జ్ఞానశక్తికి, ధర్మ బలానికి గుర్తు. తారకాసురుడి సంహారంలో మయూర వాహనం పాత్ర. తారకాసురుడిని సంహరించడానికి శివుడు కుమారస్వామిని సృష్టించగా దేవతల శక్తి సమూహారంగా మయూరం రూపం దాల్చింది. ఈ మయూరం వేగవంతమైన, ధైర్యవంతమైన మరియు శక్తివంతమైన పక్షిగా చూపబడింది.
మయూరం జ్ఞానం మరియు శక్తి యొక్క ప్రతీక. గంగా మీద మెరుపులా మయూరం అందంగా ఉండడమే కాదు, ఆత్మశుద్ధి, భక్తి, ధైర్యం వంటి గుణాలకు ఇది సూచకం. మయూరం అంటే ధైర్యాన్ని, శక్తిని, శాంతిని సమన్వయం చేయగల విశ్వశక్తి. తమిళంలో పరువై వాహనం భావం అంటారు. తమిళ భక్తి సాహిత్యంలో మయూరాన్ని పరువై వాహనం అని పిలుస్తారు. ఇది కుమారస్వామికి విశ్వాన్ని చుట్టి శక్తిని భావిస్తుంది. భక్తులు మయూరాన్ని శుభశక్తిగా భావించి పూజిస్తారు. మయూరం అంటే అహంకారానికి చిహ్నం. దానిపై కూర్చోవడం ఉన్న కుమారస్వామి అహంకారాన్ని జయించిన శక్తి రూపం. పామును తినే మయూరం వికారాలను జయించిన ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. గణేశుని వాహనం ఎలుక ఎందుకు? ఎలుక మనస్సుని సూచిస్తుంది. ఎలుక చిన్నదైనా అతి వేగంగా కదులుతుంది. ఇదే మన మనస్సు స్వభావం. ఎన్నో కోరికలు, ఆలోచనలు, వ్యామోహాలు. గణేశుడు ఈ మనస్సుని నియంత్రించగలిగిన శక్తిగా పరిగణింపబడతాడు. అందుకే ఎలుక అతని పాదాల చుట్టూ ఉంటుంది. మనస్సు గణపతికి ఆజ్ఞాపాలకుడు. ఎలుక మూషిక అహంకారానికి చిహ్నం. ఎలుక నేల లోపల తవ్వుకుంటూ పోతుంది. ఇది మన లోపల దాగిన అహంకారాన్ని సూచిస్తుంది. గణపతి అహంకారాన్ని తన కాళ్ళ కింద వేసి దాని వాహనంగా మార్చిన దేవుడు. ఇది వినయాన్ని సూచిస్తుంది. పౌరాణిక కథ: మూషికాసురుడు గణపతి వాహనం ఎలా అయ్యాడు? ఒకప్పుడు మూషికాసురుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతుడిగా ఉండేవాడు. అతడిని గణేశుడు ఓడించాడు. అప్పుడు అతను శరణు వచ్చినప్పుడు గణపతి అతన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. ఈ కథలోని రహస్యం: శత్రువును కూడా గుణాత్మకంగా మార్చే శక్తి గణపతిలో ఉంది. బుద్ధి మరియు విజ్ఞానం యొక్క అధికారం. ఎలుక చిన్నదైనా ఎక్కడికైనా దూరుతుంది. ఇది విశ్లేషణాత్మక ఆలోచన ప్రతీక. గణేశుడి బుద్ధి విజ్ఞానానికి అధిపతి కావడంతో అలాంటి లక్షణాలున్న వాహనాన్ని ఎన్నుకున్నాడు. ఎలుక ఎంత చిన్న జీవి అయినా ఎంతో బలమైనది, పట్టుదల గలది. గణేశుడు స్ఫూర్తిగా ఉండేవారికి ఇది ఒక సందేశం. పెద్ద లక్ష్యాన్ని సాధించడానికి మనం ఎంతో సున్నతంగా ఆలోచించగలమో అదే ముఖ్యం. శరీర సౌఖ్యం కాదు. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఎలుక అనేది చిన్నదైన శక్తిగా కనిపిస్తుంది. కానీ గణేశుని పాదాల క్రింద అది విశ్వాసములోని మనస్సు, అహంకారం, కోరికలను నిగ్రహించే ప్రతీకగా మారుతుంది.